ప్రతి మేడారం జాతరలో కొత్త కొత్త IPS అధికారులకు డ్యూటీస్ అయితే వేస్తూ ఉంటారు. మాస్ గ్యాదరింగ్ సమయంలో క్రౌడ్ కంట్రోల్ ఎలా చేయాలి, ఎప్పటికప్పుడు ఎలాంటి ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవాలనే విషయాలపై IPSలకు మేడారం జాతరను ఒక లెసన్గా పోలీస్ శాఖ భావిస్తూ ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రతి మేడారం జాతరకు కొత్త IPS అధికారులు విధులు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా కొనసాగుతుంది. ఎప్పట్లాగే ఈసారి జాతరలో కూడా కొత్త కొత్త IPS అధికారులు విధులు నిర్వహించారు. గద్దెల ప్రాంగణం, బస్టాండ్, జంపన్నవాగు, ట్రాఫిక్ జామ్ సమయంలో వివిధ ప్రాంతాల్లో 5 రోజుల పాటు చాలా కష్టపడ్డారు. అయితే IPS అధికారులు వసుంధర యాదవ్ అనే మహిళా IPS అధికారిని చాలా హాట్ టాపిక్గా మారారు. ప్రస్తుతం సోషల్ మీడియా మొత్తం వసుంధర యాదవ్ రీల్స్ వైరల్ అవ్వడంతో ఆమె గురించి చర్చిస్తూ ఉన్నారు. క్యూ లైన్ల వద్ద తోపులాటకు దారితీసిన సమయంలో ఆమె అనుసరించిన తీరు, ప్రాణ నష్టం జరగకుండా భక్తులను కంట్రోల్ చేయడం, ఇలా మొత్తం కర్తవ్యంలో విజయశాంతిని మరిపించేలా వ్యవహరించిన ఆమె విధులు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయి. అంతేకాకుండా ఆమె మంత్రులు, పోలీసులతో కలిసి వేసిన డ్యాన్స్ హైలైట్గా నిలిచింది. మేడారం వచ్చిన ప్రతి భక్తులు ఆమెలో లేడీస్ సింగంను చూశామని పోస్ట్ చేయడం, ఆమెను సెల్ ఫోన్లో స్పందించిన ఇప్పుడు చాలా హాట్ చర్చగా మారింది. అంతటితో ఆగలేదు. అసలు ఆమె ఎవరు, ఈ మహిళా అధికారిని ఏ రాష్ట్రానికి చెందిన అధికారిని, ప్రస్తుతం ఎక్కడ విధులు నిర్వహిస్తున్నారు అని ఆమె గురించి ఆరా తీయడం మొదలుపెట్టారు. వసుంధర యాదవ్ 2023 బ్యాచ్కి చెందిన IPS అధికారి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అజాంగఢ్కు చెందిన వసుంధర యాదవ్ తన తండ్రి కలను, ఆశయాన్ని నెరవేర్చేందుకు పట్టు వదలకుండా IPS అయ్యారు. 2024లో తన బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారి అజయ్ కుమార్ యాదవ్ను వివాహం చేసుకున్నారు. ఈమె భర్త తెలంగాణ క్యాడర్కు అలాట్మెంట్ అవ్వడంతో వసుంధర యాదవ్ కూడా తెలంగాణ క్యాడర్కు అలాట్మెంట్ అయ్యారు. ప్రస్తుతం ఖమ్మం జిల్లా Kalluru sub division assistant commissioner ఏసీపీగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మేడారం జాతరలో సమర్థవంతంగా నిధులు నిర్వహించడంతో పాటు సమ్మక్క సారలమ్మని తీసుకొచ్చే సమయంలో ఆమె స్థానిక ఆదివాసీలు, మంత్రి సీతక్కతో కూడా డ్యాన్స్ చేశారు. ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించేలా ఉంది ఈ వీడియో. ఇలా మొత్తానికి వసుంధర యాదవ్ అయితే నెట్టింట వైరల్ అవుతూ ఉన్నారు ఇప్పటి వరకు కూడా.